తెలంగాణ జాతిపిత ఎవలంటే మీరు ఎవల పేరు చెప్తారబ్బా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా కొట్లాడినోళ్ళు, ఆడినోళ్ళు, పాడినోళ్ళు, అరెస్ట్ అయినోళ్ళు, అమరులైనోళ్ళు, జైలుకు పోయినోళ్ళు, సగులం తెల్లైనోళ్ళు బొచ్చడు మంది. ఎవ్వల శాతనైన తీర్లాలు కొట్లాడిండ్రు. కానీ జిందగీ మొత్తం తెలంగాణకి అంకితం చేసిన వాళ్ళు కొందరున్నారు. అందుకెళ్ళి ఎవరో ఒకళ్ళని చేయాలనే డిమాండ్ ఎప్పటికెంచో ఉంటే ఇప్పుడు గీ చర్చ నడుస్తాంది.
కేసీఆర్ గారు తెలంగాణ జాతి పితగా పేరు తెచ్చుకుంటే రేవంత్ రెడ్డి గారు బూతు పితగా పేరు తెచ్చుకున్నారు.
త్యాగాలు చేసినోడు తెలంగాణకు జాతిపిత అవుతాడా? తాగుబోతోడు తెలంగాణకు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నా.
చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన జాతి పిత కేసీఆర్.
తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతి పిత అవుతాడు తప్పితే
పదేళ్లు ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పాలించి దేశానికి దిక్సూచిగా నిలిపిన నాయకుడు కేసీఆర్.
పాపాల భైరవుడు రాష్ట్రాన్ని మొత్తాన్ని కొల్లగొట్టేసి ఈ రోజు పోయి పామోదులో రెస్ట్ తీసుకుంటూ
రైతు బంధు ద్వారా దేశానికి ఆదర్శంగా నిలిచిన నాయకుడు కేసీఆర్.
తెలంగాణ ప్రజల రక్తం తాగినోడు ఎవడు జాతి.
మున్పే బాగుండే.